Praise the Lord. M T V ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇటు విధంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానపు దినపు ఈ సెలబ్రేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇటు విధంగా ఈరోజు ఆత్మదీపం వర్షిప్లో ఆత్మదీపం వర్షిప్ సెంటర్లో కూడా చాలా చక్కగా ఆరాధనలు అన్నీ జరగడం జరిగింది. అయితే ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ కంటే అత్యంత ప్రాముఖ్యమైన పండుగ క్రైస్తవులకి ఈ పునరుద్ధాన పండుగ. యేసుక్రీస్తు ప్రభు వారు మానవాళి యొక్క పాపముల కొరకు మరణించి మూడవ దినాన తిరిగి లేచిన అద్భుతమైన దినము ఈ పునరుద్ధానపు దినము. కాబట్టి అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పాల్గొనటం మాత్రమే కాకుండా సేవకుడికి నేను తెలియజేసే మాట, నిశ్చయంగా ఈ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీరు అందరూ యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానపు శక్తిని మీరు మీ కుటుంబాల్లో అనుభవించాలని, మీ జీవితాల్లో అనుభవించాలని, ఏ రకమైన బాధ, భయము, కష్టము, దుఃఖం ఉన్నప్పటికీ, పాప భీతి ఏదున్నప్పటికీ వాటన్నిటి నుంచి విడిపించడానికి యేసయ్య వచ్చారు, మన కొరకు మరణించారు, తిరిగి లేచారు అనే విశ్వా అనే విశ్వాసం నుంచే ఆ ఆ ఆలోచన మనం కలిగి ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుడు తన కార్యాలు జీవితంలో జరిగిస్తారు. కాబట్టి మరోసారి mtv వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మాణిక్యాలరావు అంకుల్ గారికి, తన తర్వాత వారి కుమారులు సందీప్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచు వీక్షకులందరికీ మరోసారి పునరుద్ధానపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you so much.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.